మాకు మంచి పనులు చేస్తుంది, మమ్మల్ని బాగా చూసుకుంటుందనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వాన్ని ఈ షెడ్యూల్ కులాలన్నీ కలిసి ఎన్నుకోవడం జరిగింది. అధికారంలోకి వచ్చిన కాడి నుంచి మాలలే టార్గెట్గా, మాదిగలే టార్గెట్గా అనేక రకాలైన దాడులు ఘోరంగా జరుగుతున్నాయి. అంటే రీసెంట్గా నెల్లూరు జిల్లాలో తెల్లకొండ గ్రామంలో అతిపెద్ద దాడి మాలల మీద జరిగింది. ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేశారో కూడా తెలియలేదు. అదే మాదిరిగా కైకలూరు నియోజకవర్గం దానగూడెం గ్రామంలో సామూహికంగా దాడి చేయడం, అంటే అమ్మాయిలను లాక్కెళ్ళిపోవడం, వాళ్ళని రాడ్లలో కొట్టడం, వాళ్ళని ప్రైవేట్ పార్ట్స్ తాకడం, అదే మాదిరిగా మా మా యువకుల్ని లాక్కెళ్ళడం, వాళ్ళని కత్తిపోటుతో కత్తిపోటు గురి చేయడం. ఈ ఆ కైకలూరే కాదు, తర్వాత ఉండి నియోజకవర్గం సీసాలపేట మాలపల్లి మీద కూడా దారుణమైన దాడి జరిగింది. అంటే ఈ దాడులన్నీ కూడా మమ్మల్ని ఏం చేయాలని మానవతావాదంతో అధికారంలో ఉన్న వాళ్ళు ఏ ఏ మంచి పనులు చేయాలని చూస్తారా? కుల అహంకారంతో, కుల మలంతో మమ్మల్ని దారుణంగా ఘోరంగా హింసించి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? అంటే రేపు రేపు మీకు మా ఓట్లు వద్దా? మేము డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నాం, మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? మమ్మల్ని చంపేస్తారా? అందరినీ ఉరికంబాలు ఎక్కిస్తారా? లేకపోతే అందరినీ మమ్మల్ని షూట్ చేస్తారా అనేది మీరు తేల్చుకోండి. ఎందుకంటే మేము కూడా ప్రతిఘటించే స్థాయికి వస్తాం ఖచ్చితంగా. ప్రతిఘటన ప్రతి ఒక్కరి హక్కు, రాజ్యాంగం మాకు హక్కు కల్పించింది. మమ్మల్ని కొట్టే పరిస్థితుల్లో, మమ్మల్ని చంపే పరిస్థితులు ఉన్నప్పుడు మేము తిరిగి చంపడం అనేది మా యొక్క హక్కుగా మేము అది భావిస్తాం. భారత రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు కాబట్టి రాజ్యాంగాన్ని మేము ఖచ్చితంగా పాటిస్తాం. ఎందుకంటే తిరుగుబాటు చేయలేని ఏ జనాభా అయినా సరే చరిత్రలో దారుణంగా ఓడిపోతారు. అంటే మాలలు గత గతంలో మాలల చరిత్ర చూసుకుంటే మేము అత్యంత గొప్ప వీరులం. అశోకుడు, మౌర్యుడు మావాడే, మల్లలు మావాళ్లే. ఈ ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న బేర్నీడు మాలవాడే, మాల కన్నమదాసు మావాడే. అంటే మేము చాలా గొప్ప యుద్ధ వీరులం. మేము తలుచుకుంటే మళ్ళీ భీమా కోరేగాన్ యుద్ధాన్ని తలపిస్తాం. ఐదు వందల మంది మహర్లు, ఇరవై ఐదు వేల మంది సైన్యాన్ని ఊచకోత కోసిన విధానాన్ని మళ్ళీ మేము చేసేదానికి మేము రెడీ అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మేము ఒకటే, మీకు మాకంటే కూడా ఏమీ ఎక్కువ లేవు. రెండు కాళ్ళే, మీకు రెండు కాళ్ళే, రెండు కళ్ళే, ఒక ముక్కే, రెండు కాళ్ళు రెండు చేతులే, మాకంటే మీకేమీ ఎక్కువ లేవు. ఆ కుల అహంకారాన్ని, కుల మలాన్ని తొలగించుకుంటే మానవతావాదంతో అందరం ముందుకెళ్తే మనమంతా మనుషులు అవుతాం. లేదంటే మీరు మేము తెలుసుకున్నామంటే ఖచ్చితంగా మేము ప్రతిఘటనకు కూడా సిద్ధపడతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బహుజన మిషన్ అధ్యక్షురాలు కట్టమంచి అరుణ గారికి, నాతో ఉన్న సహోదర సహోదరులకు జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై కాంగ్రెస్.
మన మధ్య ఉన్న విజయ్ అన్న గారు మాట్లాడతారు. రెండు.